తెలుగుదేశం పార్టీ గూండాలు, రౌడీలు ఒకేసారిగా వంద మంది రెండు వందల మంది వచ్చారు. అంటే మొత్తం గారు ప్రీ ప్లాన్ దీంట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, పోలీసులు అందరు గారు కలిసి ఈరోజు నా మీద కానివ్వండి, అరుణ్ గారి మీద కానివ్వండి, స్వామిదాస్ గారి మీద కానివ్వండి, హత్యాయత్న ప్రయత్నం ఈరోజు చేశారు. రెండు వందల మంది దాదాపుగా కారు చుట్టూ గారు గుమ్ము గుమ్ముగూరి కారు లేపటాలు, అద్దాలు పగలగొడతాలు, కారు లేపటాలు, అద్దాలు పగలగొడతాలు, ఈ విధంగా బూతులతో ఈరోజు మమ్మల్ని చేస్తాం జరిగింది. దాదాపుగా రెండు గంటల సేపు మేము కారులో ఉన్నాం. రెండు గంటల సేపు మేము కారులో ఉన్నాం. ఆ రెండు గంటల గారు అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు ప్రేక్షక పాత్ర, ఎవరిని ఆపట్ల, ఎవరిని వెళ్ళిపోమని చెప్పట్లా, పైపెచ్చు మమ్మల్ని అరెస్ట్ చేశారని చెప్పని మాకు నోటీసులు వస్తున్నారు. నోటీసులు గారు ఎవలా ఆ నిమిషం అక్కడే మీరు అరెస్ట్ అని చెప్పని మమ్మల్ని తీసుకెళ్తానికి ప్రయత్నించారు. అంటే ఏంటి ఈ పద్ధతి? రౌడీలతో, గూండాలతో ఇది మానిటరింగ్ చేసేదంతా గారా విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని వాళ్ళ ఆఫీస్ నుంచి ప్రతి నిమిషం గారా సిఐకి అక్కడ ఉన్న నాయకులకి ఫోన్ చేసి ఏ విధంగా మీరు ముందుకెళ్ళాలి, ఏ విధంగా చెయ్యాలి అని చెప్పని వాళ్ళు డైరెక్షన్ ఇస్తాం. ఇక్కడ పోలీసులు యాక్ట్ చేస్తారు.